Hello guys, welcome back to another vlog. ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను ఫ్రెండ్ను సింహాచలం గుడికి అయితే వెళ్తున్నాం. అసలుకైతే నేను కొండ దగ్గరికి వెళ్ళాను కదా లాస్ట్ టైం, అప్పుడే గుడికి వెళ్దామని అయితే అనుకున్నాను. కాకపోతే ఫుల్గా బాడీ పెయిన్స్ రావడం వల్ల ఇక అప్పుడు గుడికి అయితే వెళ్ళలేదు. తర్వాత వెళ్దామని చాలాసార్లు అయితే అనుకున్నాను. ఇక ఈ డీజే వల్ల ఖాళీ లేక, అలాగే చిన్న చిన్న వర్క్స్ ఉండడం వల్ల ఇక ఖాళీ లేక వెళ్ళలేకపోయాను. ఇన్నాళ్ళకి ఇంకా ఖాళీ చేసుకుని గుడికి అయితే వెళ్తున్నాను. మా విలేజ్ నుంచి స్టార్ట్ అయిన ఒక పావు గంటకి అలా బంక్ దగ్గరికి అయితే వచ్చాం. ఇంకా బంక్లోకి వచ్చి బండిలో పెట్రోల్ అనేది పైపించుకుని మళ్ళీ గుడికి అయితే స్టార్ట్ అయ్యాం. ఈరోజు రోడ్డు కూడా అసలు ఖాళీ అయితే ఏం లేదు, ఎందుకంటే అలా వెహికల్స్ అయితే వస్తున్నాయి. యాక్చువల్లీ మా లైన్లోనే పెద్ద వెహికల్స్ అయితే రావు. కాకపోతే ఈరోజు సోమవారం అవడం వల్ల ఎక్కువ గుడికి వెళ్ళే వాళ్ళు అలాగే పనులకి వెళ్ళే వాళ్ళు అందరూ రావడం వల్ల రోడ్డు అయితే ఖాళీ లేదు. ఇంకా వెళ్ళే దారిలోనే ఒక సైడ్ని ఆపి స్పెట్స్ అయితే తీసుకుంటున్నాం నేను ఫ్రెండ్ను. స్పెట్స్ ఎందుకంటే మా లొకేషన్ నుంచి గుడికేమో ఇంచుమించు ఒక సిక్స్టీ కిలోమీటర్స్ అయితే ఉంటాయి. ఇంకా మేము బైక్ పైన వెళ్ళడం వల్ల మొత్తం డస్ట్ అనేది అయితే కళ్ళలోనైతే పడిపోతుంది. అందు గురించి స్పెట్స్ అయితే తీసుకుంటున్నాం. మా లొకేషన్లోనైతే డస్ట్ అయితే మాత్రం ఇంకా చాలా ఇదిగానే ఉంటుంది. కొస నుంచి కొసకి ఎక్కువ లారీలు అయితే తిరుగుతుంటాయి. అందువల్ల కళ్ళు డస్ట్ పడి కళ్ళు అయితే బాగా ఇదైపోతున్నాయి. అందు గురించి ఇంకా వెళ్ళే దారిలోనే స్పెట్స్ అయితే తీసుకుంటున్నాం. అలాగే స్పెట్స్ నాకు సూట్ అయ్యే లేదనేది కామెంట్ చేసి అయితే చెప్పండి. నేను ఎక్కువగా ఎప్పుడూ ఇలాంటి వైట్ స్పెట్స్ అయితే తీసుకుంటాను. సింపుల్గా అండ్ క్లాసిక్గా ఉంటుంది కదా, అలాగనే స్పెట్స్ నాకు సూట్ అయ్యే లేదనేది మాత్రం డెఫినెట్లీ కామెంట్ అయితే చేయండి. ఇక మళ్ళీ మేము గుడికి అయితే స్టార్ట్ అయ్యాం. అందరూ కూడా ఎప్పుడు గుడికేమో ఎర్లీ మార్నింగు లేదా ఒక ఎయిట్ ఓ క్లాక్ ముందే వెళ్తుంటారు. మేము మా విలేజ్లో స్టార్ట్ అయ్యేసరికి టైం అయితే తొమ్మిది అయితే అవుతుంది. ఎందుకు ఇంత లైట్గా స్టార్ట్ అయ్యామంటే నేను ప్రతి సోమవారం శివాలయానికి అయితే వెళ్తాను. అందువల్ల ఈరోజు మేము సోమవారం బయలుదేరడం వల్ల లేట్ అయితే అయింది. ఇంకా టౌన్కి వచ్చి అలా హైవేకి అయితే ఎక్కేసాం. మాకు లూప్ లైన్ నుంచి అటు వెళ్దామంటే లూప్ లైన్లు అయితే పెద్దగా ఏమి ఉండవు. అలాగని మెయిన్ లైన్ నుంచి వెళ్దామంటే అది బాగా ట్రాఫిక్గా ఉంటుంది. కొంచెం లాంగ్ అయినా సరే ఈ రూటే బాగుంటుంది. అలాగని ఈ రూట్కి అయితే వచ్చేసాం. మేము స్టార్ట్ అయిన ఒక వన్ అండ్ హాఫ్ అవర్కి అలా గుడి దగ్గర లొకేషన్లోకి అయితే వచ్చాం. కనిపిస్తుంది కదా కొండ, ఈ కొండపైనే గుడి అయితే ఉంటుంది. ఇప్పుడు పైకి అయితే వెళ్ళాలి గుడి దగ్గరికి. ఇంకా అలా గుడికి వెళ్ళి రోడ్డుకి అయితే వచ్చాం. రోడ్డు అయితే చూడనందుకు గ్రీనరీ అటు మొత్తం అంతా వ్యూ అనేది చాలా బాగుంది. కాకపోతే బైక్ ఏమి ఎక్కేటప్పుడు చాలా తిప్పలు పడుతుంది. అలాగని రూట్ ఏమో అంత అప్పు అయితే ఏం కనిపించట్లేదు. కాకపోతే మీరు బండి ఏమో ఎక్కేసరికి చాలా ఇబ్బంది పడుతుంది. మరి మేము లాంగ్ నుంచి రావడం వల్ల లేదంటే బండిలో ఏదైనా కంప్లైంట్ ఉన్నదేమనేది అయితే తెలీదు. ఇక వెళ్ళే దారిలోనే టికెట్ కౌంటర్ అయితే కనిపించింది. ఇక్కడ వెహికల్స్కి టికెట్స్ అయితే తీసుకోవాలంట. నాకు తెలియదు, నేను కూడా ఫస్ట్ టైం రావడం ఇక్కడికి వెహికల్ పైన.
ఇక్కడ టికెట్స్ ఇచ్చే అన్నీ ఏమో మన ఫాలోవర్ అని అంట. చూసిన గుర్తుపెట్టి మాటలైతే ఆడాడు. మళ్ళీ మేము గుడి దగ్గరికి అలా స్టార్ట్ అయితే అయ్యాం. అలా గుడి దగ్గరికి వెళ్దామని దగ్గరలోకి వచ్చాము లేదు, ఇంతలో బండి అయితే ఆగిపోయింది. ఏమైంది ఏటనేది చూస్తేనే ఉంది, బండిలో ఇంజిన్ ఆయిల్ అయితే లేదు. యాక్చువల్లీ నేనేమో బండిలోని ఎప్పుడు కూడా engine oil time to time అయితే మారుస్తాను. కాకపోతే ఈసారి ఇక డీజే పైన పడి ఇక వర్క్స్ ఉండడం వల్ల ఇక బండి గురించి పెద్దగా పట్టించుకోలేదు. ఇలా గుడి దగ్గరలోకి వచ్చాం లేదో ఇక బండిలోంచి సౌండ్ వచ్చి బండి అయితే ఆగిపోయింది. ఇక మళ్ళీ బండి ఏమో ఒక పావు గంట రెస్ట్ ఇచ్చి అలా పక్కన వదిలేసి మేము మళ్ళీ వ్యూ అయితే అలా ఎంజాయ్ అయితే చేస్తున్నాం. అలాగే ఈ సింహాచలం సరౌండింగ్స్లో ఎవరైనా ఉంటే డెఫినెట్లీ కామెంట్ చేసి వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా గుడి దగ్గరికి వచ్చి బైక్ ఏమో ఒక సైడ్ పార్కింగ్ చేసి మళ్ళీ స్వామివారి దర్శనానికి అయితే వెళ్తున్నాం. కాకపోతే ఇక్కడ చిన్న కామెడీ అయితే జరిగింది. అదేంటంటే యాక్చువల్లీ మేము స్వామివారి దర్శనానికి వెళ్ళవలసిన రూట్ ఏమో పైకి, కాకపోతే మేమేమో కిందకైతే వెళ్ళిపోయాం. అసలుకైతే నేను ఒక వన్ ఇయర్ బ్యాక్ అయితే వచ్చాను. వన్ ఇయర్ బ్యాక్ వచ్చినప్పుడు ఎంత అప్డేట్ అయితే ఏం లేదు. కాకపోతే ఈ వన్ ఇయర్లో మాత్రం గుడి అయితే చాలా అప్డేట్ అయితే చేశారు. ఇంకా మళ్ళీ రిటర్న్ వచ్చి ఇక మళ్ళీ స్వామివారి దర్శనానికి పైకి అయితే వెళ్తున్నాం. ఇంకా స్వామివారి దర్శనానికి వెళ్ళేటప్పుడు దారిలోని కొబ్బరికాయలు అయితే మొత్తం అన్నీ అయితే తీసుకున్నాం. అలాగే ఫోన్లు కూడా ఒక కౌంటర్లోనైతే ఇచ్చేసాం. ఎందుకంటే లోపలికి ఫోన్లు అయితే ఎలవ్ లేదంట, అందువల్ల ఇక వీడియో కూడా తీయడానికి చాయిస్ లేదని అయితే అన్నారు. అందువల్ల ఫోన్లు అలాగే బ్యాగును ఇక కౌంటర్లో ఇచ్చేసి మేము స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళాం. మీరు చెప్తే నమ్మరు కానీ స్వామివారి దర్శనం అయ్యేసరికి టైం అయితే చాలానే పెట్టింది. ఇంకా స్వామివారి దర్శనం చేసుకుని వచ్చి ఇక మళ్ళీ మేము ఫోన్లో రిటర్న్ అయితే తీసుకుని ఇక మళ్ళీ మొత్తం అలా గుడి ఆవరణలో ఉన్న అలా లొకేషన్లు అయితే అలా ఎంజాయ్ అయితే చేసాం. అలానే లడ్డు ప్రసాదాలు కూడా తీసుకున్నాం. ఇంకా ఆకలి వేయడంతో పులిహోర పొట్లాలు రెండు తీసుకుని మేమైతే లాగించేసాం. అసలుకైతే గుడిపైన అన్న సందర్భం అయితే జరుగుతుంది. కాకపోతే ఇక ఆ లొకేషన్ తెలియక అందులో టైం ఓవర్ అవడంతో ఇక మళ్ళీ మేము ఇంటికి వెళ్ళేసరికి టైం ఎక్కువైపోద్దని భయంతో ఇక మళ్ళీ మేము ఇంటికైతే రిటర్న్ అయితే అయిపోయాం. ఇంకా వెళ్ళే దారిలోనే కొన్ని యాక్సెసరీస్ అయితే తీసుకున్నాం గుడి దగ్గర. చూడడానికి యాక్సెసరీస్ ఎన్నుగోలు ఉన్నా సరే బిల్ అయితే మాత్రం చాలా ఎక్కువే అయింది. ఇక వెళ్ళే దారిలోనే ఒక పంజాబీ దాబా ఉంటే ఆ దాబాలోకి వెళ్ళి ఇక మళ్ళీ రోటీ అయితే తీసుకున్నాం. ఈరోజు సోమవారం కాబట్టి ఎలాగ నాన్ వెజ్ అయితే తినం, అందు గురించి వెజ్ అయితే తీసుకుని ఇక మళ్ళీ మేము రోటీ అయితే లాగించాం.
ఇక మొత్తానికి సింహాచలం ట్రిప్ అయితే చాలా బాగా జరిగింది. ఇక మళ్ళీ ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి మళ్ళీ నేను మా ఇంటికి రిటర్న్ అయితే అయిపోయాను.